హలో అండి, అందరికీ నమస్తే. మా అత్తమ్మగారు అయితే చేపలు ఫ్రై చేస్తున్నారు, కట్ల ఫ్రై చేస్తున్నారు. ఇలాగా చాలా బాగుంటుందండి. ఇలా చేసుకుని తిన్నామంటే రసంలోకి, పప్పుచారులోకి చాలా బాగుంటుంది. ఉత్తిని కూడా తినేయచ్చు ఇలా చేసుకుని తిన్నామంటేని. ఈ మసాలాలు బాగా పడతాయి. ఇలా పొడి పొడిలాడితే ఏం రాదు. ఆయిల్ వేసి బాగా వేపుతారు, చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి ఇలాగా. ఈ ఫ్రై ఎలా చేయాలో చెప్తామండి మేమైతేని.
ఈ ఫ్రై ముక్కలు
ఈ అత్తమ్మ ఇప్పుడు ఏం చేస్తావు దీంట్లోని?
ఇందులోన పసుపు వేసుకోవాలి మనం.
కర్రీకి
పసుపు వేసుకోవాలి,
ఫ్రై కూడా పసుపు వేసుకోవాలంటండి.
వేస్తాను నేను.
కలిపి వేసుకోవాలంటండి. దాని తర్వాత అత్తమ్మ
కారం వేయాలి. కారం వేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకొని కలిపేసి పక్కన పెట్టుకుంటే దాని టేస్ట్ బాగుంటుంది. అప్పుడు అది పులుసు ఇది ఇలా కుదుపుకోవాలి.
బాగుంటుంది. పులుసు అత్తమ్మ ఇగురా పులుసా? గరిటె పెట్టకూడదంటండి, ముక్కలు ఇలా ఇడిపోయినట్టు అయిపోతాయండి.
ఇందులో ఆయిల్ కూడా వేసుకోవాలి కొద్దిగా.
కర్రీలో ఇరా అత్తమ్మ?
కర్రీలో వేస్తాను, ఇందులో కూడా వేసుకోవాలి. ఈ పెద్దవాళ్ళు చేసిన వంటలో మన సైడ్ మనం ఏంటంటే కలిపేస్తాం, పెట్టేస్తాం, అయిపోయింది. అలా కాదు, ఈ మా నాన్నమ్మ ఇలాగే చేసేవారు.
అయిపోయింది.
ఇలా కలిపేసి ఇలా పెట్టుకుంటేవారు. పెట్టుకుని 10-15 నిమిషాలు పెట్టుకున్నాక అప్పుడు ఉల్లిపాయ మగ్గబెట్టుకొని చేసుకోవాలి. పులుపు వేసుకొని అయిపోయింది కదా, ఇక మూత పెట్టుకోవాలి.
ఇందులో ఏమేస్తావు అత్తమ్మ?
ఇది చేపల ఫ్రై అమ్మది. చేపల ఫ్రైకి అల్లం వెల్లుల్లి పేస్ట్
యాడ్ చేసుకోవాలా?
ఎక్కువ వేసుకోవాలి, అంటే బాగుంటుంది మనకి పేస్ట్ వేసుకుంటే.
ఎక్కువ వేసుకోవాలా?
ఇందులో సాల్ట్ వేసుకోవాలి. కళ్ళుప్పు వేసుకుంటే కరగదు కదా, సాల్ట్ వేసుకోవాలి సరిపోనంత.
సరిపోనంతే. పసుపా?
సరిపోనంత కారం 2 స్పూన్లు పడుతుంది ఇందులో.
2 స్పూన్లు పడితే
8 ముక్కలు కదా, 2 స్పూన్లు కారం. గరం మసాలా వేసేయాలి, అందులో వేసేయాలి.
గరం మసాలా కూడా వేసేయాలా? ఇవన్నీ కలుపుకోవాలి. అప్పుడు
ఇవన్నీ కలుపుకోవాలి.
సాల్ట్, ఉప్పు, కారం, మసాలా అన్నీ కలుపుకోవాలంటండి ఫ్రైకి అయితేని. ఇలాగా అంత ఎన్ని నిమిషాలు పెడతావు అత్తమ్మా ఇది మళ్ళీని?
10 నిమిషాలు ఉండాలి.
10 నిమిషాలు ఉండాలంటండి.
ఇలా కలిపేసుకోవాలి.
డీప్లో పెడతావా? ఫ్రిడ్జ్లో పెడతావా?
అవసరం లేదు, ఫ్రిడ్జ్ అక్కల.
ఏమేస్తున్నావు అత్తమ్మా?
శనగపిండి వేస్తున్నాను నేను కొంచెం. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకోవాలి.
శనగపిండి అన్ని మసాలాలు అన్నీ బాగా ముక్క పట్టాలండి. ఇవన్నీ కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలంట.
ఇలా కలుపుకున్నాం కదా, ఇలా కలుపుకున్నా పక్క పెట్టేసుకోవాలి.
వేయించుకొని.
10-15 నిమిషాలు పెట్టేసుకోవాలి. పెట్టుకుంటే ఉప్పు కారం అంతా ముక్కలు పడుతుంది.
ఓకే. ఫ్రైకి అండి ముందు అయితే ఆయిల్ వేసుకోవాలి, కొద్దిగా ఎక్కువ పడుతుంది. ఆయిల్ ఎక్కువ వేసుకుని వేయించుకోవాలి. అవి ఆయిల్ ఇటు ఎక్కిపోయింది కదా, చూసారు కదండి ఫ్రై ముక్క ఎంత పెద్ద పీసెస్ ఉన్నాయో.
చూసారు కదా ముక్కలు
ఒకటి ఒకటి తీసుకొని వేయించేసుకోవాలి.
ఇలా అలా వేసుకోవాలి
దాంట్లో 2 ముక్కలు పడతాయండి.
అంతే, 2 ముక్కలు పడతాయి.
ఇంకా అలా వేయించేసుకోవాలి. ఒక సైడ్ వేగాక మళ్ళీ కట్టెల పొయ్యి మీద కదండి ఫ్రై బాగా వేగుతుంది ముక్క. దీని మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. రెండో సైడ్ కూడా తిరిగేసుకోవాలి. ఒక సైడ్ కాలేక ఒక సైడ్ తిరిగేసుకోవాలండి. ఇంకొక సైడ్ కాలనీ కదా, స్లోగా తిరిగేసుకోవాలి. ముక్క ఇడిపోకుండా చూసుకోవాలి ముక్కని. స్టవ్ మీద కంట కట్టెల పొయ్యి మీద బాగా వస్తాయండి ఎప్పుడు మనం. ఇంకొక 10 నిమిషాలు పడుతుంది ముక్క అలాగే ఎగుతాకి. చూసారు కదా ఎంత మంచి కలర్ఫుల్గా ఉన్నాయో. మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి.
ఇలాగే కలర్ వచ్చేలాగా వేయించుకోవాలండి. రెండు పక్కలు వేగించుకోవాలి. ఈ చేప ఎలాగంటే మనకి అలా కోస్తుంటే బ్లడ్ కారుతూ ఉండాలి ఎర్రగా.
ఎర్రగానే
ఇది కట్ల కదా, ఎలాగంటే మనం పట్టుకుంటే ముక్క కొబ్బరి ముక్కలా ఉంటుంది.
ఇది.
చాలా టేస్ట్గా ఉంటుంది ముక్క. మనం తింటున్నా ఇలా ఫ్రై చేసుకున్న ముక్కలు ఏంటంటే అసలు
దీని కాంబినేషన్ ఏంటి అత్తమ్మ?
కాంబినేషన్ ఏముంది, రైస్లో తినొచ్చు, సాంబార్లో తినొచ్చు, మామూలు ఊరిని కూడా తినవచ్చు, ఉట్టిని కూడా తినవచ్చు.
ఊరికే కూడా ఏగిపోయి అత్తమ్మా
ఇంకా 5 నిమిషాలు ఆగాలమ్మా.
ఇంకానా?
ఏగితేనే ముక్క బాగుంటుంది. చూస్తే ఎలా ఉందో బాగుంటుంది.
అవునత్తమ్మ, చాలా బాగుంది.
కాల్చుకోవచ్చు కూడా, పేనం పెట్టి
పెంకి మీద కూడానా?
కాల్చుకోవచ్చు.
ఆయిల్ ఇలా ఏం పేర్చదా? ఇలా వేసుకుంటే ఆయిల్ పేర్చదా ముక్కకి?
పేర్చదు పేర్చదు. చూసారు కదా, ఇలాగే ఫ్రై అవ్వాలి.
అలా తీసేసుకోవాలండి. వేరే గిన్నె తీసుకుని వేగిపోయాను. ఎంత మంచి రంగు వచ్చిందో చూసారు కదా, అలా వేగాలి. ఈ మసాలాలు బాగా పడతాయి. ఇలాగే పొడి పొడిలాడితే ఏం రాదు. ఆయిల్ వేసి బాగా వేపుతారు, చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి ఇలాగా. ఈ ఫ్రై ఎలా చేయాలో చెప్తామండి మేమైతేని.